గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు రీసెంట్గా తెలిసిందే జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ల దాడి జరిగింది. మరి ఈ ఇష్యూకి సంబంధించి ఎవరైతే నిందితులు ఉన్నారో ఐదుగురు, వాళ్ళని కోర్టుకి హాజరుపరచడం జరిగింది. దీని గురించి ఏం మాట్లాడతారు?
డెఫినెట్గా అంటే ఎవరైనా కానీ ముఖ్యమంత్రి గారి మీద రాళ్ళ దాడి చేయడం అనేది ఎవరు హర్షించరు, అది తప్పు. అది కూడా లా అండ్ ఆర్డర్ చూసుకోవాల్సింది అక్కడ ఎస్పీ కావచ్చు, పోలీస్ ఆఫీసర్స్ కావచ్చు, వాళ్ళది కూడా నైతికంగా బాధ్యత వహించాల్సిందే. ఎందుకంటే ఈ రూట్లో వస్తున్నాడని చెప్పి ముందే వాళ్ళకి పోలీస్ వర్గాలకి ఇంటెలిజెన్స్ వరకు ఉంటుంది. ఉన్నప్పుడు అక్కడ కరెంట్ ఉందా లేదా, ఆ మార్గంలో ఎవరైనా సంఘ విద్రోహ శక్తులు ఉన్నారా, ఎవరైనా మందు తాగి అసభ్యంగా ఇచ్చేసే వాళ్ళు ఉన్నారని చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? పోలీస్ యంత్రాంగంది. మరి ఇప్పుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికే రాయేసేదాకా మీరేం చేస్తున్నట్టు? ఆయనకే ఇలా జరిగితే మిగతా సామాన్య మానవుల పరిస్థితి ఏంటి? ఇది ఎంతటితో అదేమో ప్రతిపక్షాలలో ఇది రాయి కాదు, ఇది దీని కుట్ర అని వాళ్ళు అంటారు.
అవును,
మీరు రాయి మరి జగన్మోహన్ రెడ్డి గారు తగిలి మళ్ళీ ఇంకొక ఆయన వెల్లంపల్లికి తగిలింది, ఆయనకేమో కళ్ళు మొత్తం ఇబ్బంది అయిందని చెప్పి అంటారు. అసలు రాయి ఒక రాయి ఒక వ్యక్తి వేసాడు అంటే కణత దగ్గర తగిలితే జరగరాని జరిగితే ఏమైపోతుంది? కన్ను అదే కదా బ్రెయిన్, ఇది ఎంతగా ఎఫెక్ట్ అవుతుంది కదా మేడం. దానికి ఏంటంటే ముఖ్యంగా ఎవరైనా ప్రజాస్వామ్యంలో శాంతియుతంగా చేయాలి. ఇప్పుడు అతను ఏంటంటే అతను చెప్పిన వర్షన్ వర్షన్లో చెప్తున్నాడు. ఇప్పుడు నలుగురు నిందితులు కోర్టుకు హాజరుపరిచారు, దానిలో వాళ్ళ రిమాండ్ జ్యుడిషియల్ కస్టడీకి పిలుస్తారు. దీని వెనక ఎవరున్నారు, పార్టీలు ఏమన్నా ప్రతిపక్షాలు ఉన్నాయా, లేదా వాళ్ళకి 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 ఏదో డబ్బులు ఇవ్వకపోతే మేము ఏదో మందు చెప్పింది చేయలేదు అందుకని రాయేసామని చెప్పి ఏదో వాళ్ళ వాళ్ళ మా పాయింట్ ఆఫ్ అన్నారనగా వచ్చింది. అది వాస్తవం ఏంటి, దాని వెనక ఎవరున్నారు తెలియాల్సిన అవసరం ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత ఉంది. పోలీస్ యంత్రాంగం నిష్పక్షపాతంగా విచారించాలి. అదేవిధంగా ఈ రాళ్ళదాన్ని ప్రజాస్వామ్యంలో ఏమంటారంటే అండి, rule is rule rule for all. శాంతియుతంగా ఎలక్షన్స్ వస్తున్నాయి, మేము అధికారంలో ఉన్నాం, మరలా రావాలి అంటే మీకు పథకాలు ఇవ్వాలంటే మమ్మల్ని గెలిపించండి ఇదితో వాళ్ళు వెళ్తారు. అదే సమయంలో వాళ్ళు తప్పులేదు, అదే సమయంలో వాళ్ళు ఏం చేయలేదు, మమ్మల్ని గెలిపించిన అంతకు మించి పరిపాలన అందిస్తామని చెప్పి కూటమి తరపున ఒకవైపు లోకేష్ వెళ్తున్నారు, ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు, ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ పురంధరేశ్వరి కలిసి వెళ్తున్నారు. మరి కలిసి వెళ్ళే సమయంలో ఆయన సపరేట్గా వెళ్ళిన సమయంలో గాజువాకలో చంద్రబాబు నాయుడు గారి మీద కూడా రాళ్ళ దాడి జరిగింది. మరి అదే సమయంలో ఒకవైపు తెనాలిలో పవన్ కళ్యాణ్ వెళ్ళినప్పుడు అక్కడ గారు రాళ్ళ దాడి జరిగితే వాళ్ళు పట్టుకొని జనసేన కార్యకర్తలు పోలీసులకు అప్పచెప్పారు. ఏదైనా ఒకటే, వీళ్ళందరిలో ఎక్కడ ఎవరి మీద జరిగినా రాళ్ళు ఏ దాడి ఎందుకు చేస్తున్నారు? లేదా సెంటిమెంట్ కోసం చేస్తున్నారా, ఇది కావాలని ఇది చేస్తున్నారా రెచ్చగొడటానికి? ప్రజల్లో అభద్రతా భావం కదండి. ఈరోజు రాళ్ళ దాడి జరిగింది, రేపేమైద్దో అనే భయంతో ఉంటారు కదా. కాబట్టి ఎవరైనా ఒకటే, ఎవరు ఈ దీనికి వెనక ఉన్న వాళ్ళు ఎవరో నిష్పక్షపాతంగా విచారించాలా. ఎంతటి వారైనా, ఏ పార్టీలైనా కానీ ఒక వ్యక్తిని మనిషిని ఏదో ఇచ్చేయాలనే ఉద్దేశంతో ఇట్లా రాళ్ళు దాడి, ఈరోజు రాళ్ళు దాడి, రేపు కత్తుల దాడి, ఇవన్నీ ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. ఈ దేశంలో అనేక ఎలక్షన్స్, ఈరోజు నూట రెండు నియోజకవర్గాలకి ఎలక్షన్ జరగబోతుంది ఈరోజు. మళ్ళీ ఈరోజు నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఎంపీ నామినేషన్ ప్రక్రియ కూడా ప్రారంభమైంది. మరి ఇంత ప్రాసెసింగ్ జరుగు ఐదు వందల నలభై ఐదు కాన్స్టిట్యూషన్లు ఉన్న దేశం అయితే పెద్ద ప్రజాస్వామ్యం. అనేక రాష్ట్రాల్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి, పార్లమెంటు, ఎమ్మెల్యే ఎలక్షన్స్ కూడా జరుగుతున్నాయి, కొన్ని ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నాయి. మరి ఎక్కడ లేని విధంగా రాళ్ళదాడి ఆంధ్రప్రదేశ్లో ఎందుకు జరుగుతుంది? దీని మీద సెంట్రల్ గవర్నమెంట్ కూడా, సెంట్రల్ పోలీస్ డిపార్ట్మెంటు, ఇంటెలిజెన్స్ బ్యూరోలు కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే బీజేపీ కూడా అక్కడ పోటీ చేస్తుంది, బీజేపీ వాళ్ళకు కూడా రక్షణ కావాలి. అట్లా జనసేన టీడీపీకి రక్షణ కావాలి. ఒకవైపు వైసీపీ అధికార పక్షానికి ఇట్లా జరిగితే మిగతా మిగతా పార్టీలకు రక్షణ ఎట్లా ఉంటుంది? సెంట్రల్ ఫోర్సులు దీని మీద దృష్టి పెట్టాలి. కేంద్ర హోంశాఖ కూడా దీని మీద, ఎలక్షన్ కమిషన్, ఎందుకంటే ఇప్పుడు ప్రాసెస్ అంతా ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటుంది కాబట్టి సమర్థవంతమైన ఆఫీసర్స్ ఎంక్వైరీ చేసి దీని మీద దీని వెనక ఎవరున్నా కానీ శిక్షించాల్సిన అవసరం ఉంది. ఇది ఏందో వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పుకొని సోషల్ మీడియాలో వీళ్ళే చేశారని వాళ్ళన్నా, వాళ్ళే చేశారని వీళ్ళన్నా, ఇవన్నీ పక్కన పెడితే నిష్పక్షపాతంగా ఎలక్షన్ కమిషన్ ఉంటుంది, సమర్థవంతమైన ఆఫీసర్స్ జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి విచారించాలి. దీంతో పాటు సెంట్రల్ ఫోర్సులు కూడా, సెంట్రల్ కేంద్ర హోంశాఖ కూడా దీని మీద దృష్టి పెట్టి విచారించి ఎవరు దోషులు ఎవరైనా సరే ప్రజలకు తెలియజేయాలి. ఇటువంటి వాళ్ళకి దోషుల్ని కఠినంగా శిక్షిస్తే తప్పితే రెండోసారి ఇంకొకరు ఆ పని చేయడానికి పూనుకోరన్నమాట.
సార్, ఇప్పుడు చూసుకుంటే ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేని టైంలో కోడికత్తి గారి ఇష్యూనే తీసుకోండి, లేదు అంటే వివేకానంద గారి హత్య కేసు తీసుకోండి, ఆ రెండు ఇష్యూస్ ఇష్యూస్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే దీనికి బాధ్యత అధికారంలో ఉన్న వాళ్ళే వహించాలి అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు అన్నారు. మరి ఇప్పుడు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కదా, దీని బాధ్యత ఎందుకు తీసుకోవట్లేదు?
అది కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. అదే అది సునీత గారు, షర్మిల గారు ప్రశ్నిస్తున్నారు, మాకు ఎందుకు సిబిఐ ఎంక్వైరీ అధికారంలో ఉన్నప్పుడు కావాలని, ఎందుకు ఎంక్వైరీ అయిపోలేదని డాక్టర్ సునీత గారు, వివేకానంద గారు కూతురే ప్రశ్నిస్తున్నారు. దాని వెనక ఒక ఎంపీ హస్తం ఉందని చెప్పి డైరెక్ట్గా పేరే చెప్తున్నారు. ఆడ వాళ్ళకి శిక్ష పడాల్సిందే, లేకపోతే ఓట్లు వేయొద్దని కూడా స్వయంగా జగన్ గారికి ఓటు వేయొద్దని వాళ్ళే చెప్తున్నారు, సిస్టర్స్ చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ what is what, ఏం జరిగిందనేది, వాళ్ళ ఫ్యామిలీలో ఏం జరిగిందనేది విచారిస్తే, విచారణ సిబిఐ చేతిలో ఉంది, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ చేతిలో, వాళ్ళు విచారిస్తున్నారు. దీనైనా ఎవరున్నారు అప్రూవల్గా మారిన వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అన్ని రకాలు ఉన్నాయి. ఇంకా కోర్టులో తేలలేదు కాబట్టి మనం దానికంటే అంతకంటే ముందుకి సబ్జెక్ట్ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. సరే, ఆ కోడికత్తి ఇన్సిడెంట్లో ఆయన మొదటి మొన్నే బెయిల్పై బయటకు వచ్చినట్టున్నాడు. తర్వాత ఈ ఇన్సిడెంట్స్ what is what అనేది ఏం జరిగిందో మనం పూర్తిగా విచారణ దశలో బెయిల్ మీద ఉన్నారు, అది కూడా సిబిఐ కోర్టు పరిధిలో ఉన్నది కాబట్టి దాని మీద పూర్తిగా అంతకంటే మనం మాట్లాడకూడదు. ఎవరు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతుంటారు, కానీ చట్టం దృష్టిలో తప్పు చేశారని తెలిస్తే దాని వెనక ఎవరైనా ఎంత పెద్దవాళ్ళు ఉన్నా శిక్ష పడాల్సిందే. అదే సమయంలో వాళ్ళ నాన్నగారు పోయిన బాధ ఆమెకి ఉంటుంది.
అవన్నీ కూడా ఆ రోజు వచ్చినప్పుడు, ఫైనల్ హియరింగ్ వచ్చినప్పుడు దోషులు ఎవరైనా శిక్షించబడతారు. అంతేగాని దా ఆ దానికి దీనికి ముడి పెట్టకుండా ఈ ఈ సెంటిమెంటు ఈ ఇదనేది ఆ పక్కన పెట్టేస్తే ప్రజాస్వామ్యం అనేది చాలా విలువైంది. గొప్ప ప్రజాస్వామ్యంలో భారతదేశంలో మనం ఉన్నాం, మనం పోటీ చేస్తున్నాం. పోటీ చేస్తే ప్రజలు ఐదు సంవత్సరాలు మిమ్మల్ని ఎమ్మెల్యేగానో ఎంపీగానో ఎన్నుకోవాలని ఉత్సాహంతో ముందుకెళ్తారు. ఎందుకంటే మా తరపున ప్రతినిధిగా అసెంబ్లీలో పార్లమెంట్లో అడుగు పెడితే మా సమస్యలు పరిష్కరిస్తామని. ఆ సమస్యలు పరిష్కరించలేనప్పుడు మళ్ళీ మీరు కాదని ఇంకొకరు ఎమ్మెల్యేలు చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఐదు సంవత్సరాలకు వచ్చే ఎలక్షన్స్ని చాలా హోందాగా స్వీకరించాలి. స్వీకరించి ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజలు వాళ్ళ ఓట్లు పడేటట్టు చేసుకోవాలి. ప్రజలే అంతిమ నిర్ణేతలు.
సో ఇప్పుడు ఎవరైతే నిందితుడిని కోర్టులో హాజరుపరుస్తున్నారో వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఇట్లా ఒప్పించారు అంటున్నారు, మరి దీనికి ఏం చెప్తారు?
అసలు డబ్బులు ఇచ్చి ఒప్పించారా లేదా అనేది నిర్ణయిస్తారు వాళ్ళు. పోలీస్ యంత్రాంగం దాని వెనక కోర్టులు ఉంటాయి, అన్నీ ఉంటాయి కాబట్టి అన్ని రకాల యంత్రాంగాలు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. డబ్బులు ఇచ్చి ఒప్పిస్తారా లేకపోతే దీని వెనక ఎవరున్నారు అనేది ఈ రోజు కాకపోయినా రేపైనా తెలవాల్సిందే. కాబట్టి ఎవరైనా అంటే ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాం, అది ఏ పార్టీ అయినా, ఏ నాయకులైనా, ఏ అధ్యక్షులైనా, ఎవరి మీదైనా ఇట్లా భౌతిక దాడులు జరగటం అనేది మంచి పద్ధతి కాదు ప్రజాస్వామ్యంలో. ఇది స్వీకరించారనమాట. పక్క రాష్ట్రాలు ఎక్కడ జరగకుండా ఆంధ్రప్రదేశ్లో ఎందుకు జరుగుతున్నాయి? అది ఒక రకంగా మరో బీహార్ అయిద్దా ఇదేంది అనే భయంతో ప్రజలు ఉన్నారు. ఇది ప్రజలు కోరుకోరనమాట.
యా సార్, మరి చూడాలి ఈ రాళ్ళదాడి ఎవరు చేశారు, సింపతి కోసం వాళ్ళే చేసుకున్నారా లేదంటే ఇంకెవరైనా చేశారా అనేది తెలియాల్సి ఉంది. Thank you so much sir.